దేవుని నామానికి మహిమ కలుగునుగాక. షాలెం సందేశం వీక్షకులకు అందరికీ ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుడు మనకందరికి కూడా మరి మంచి అవకాశంనిచ్చి తన కృపను తన సన్నిధిని తోడుంచి ముందుకు నడిపిస్తా ఉన్నాడు. ఎంతో కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు తన కృపను తన సన్నిధిని మరి మనకింకా అధికమైనటువంటి తన కృపను కూడా చూపించి బలపరిచి ముందుకు నడిపించలాగున ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో ప్రార్థనాపూర్వకంగా జీవితాలను ముందుకు కొనసాగిద్దాం. ఆమేన్, హల్లెలూయా. మరి పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి బట్ వెరీ సింపుల్ ఒక విషయాన్ని మనము ధ్యానించుకోబోతా ఉన్నాం. అది వింటా ఉండగా మనల్ని మనము we have to examine our self. ఎప్పుడైనా కూడా వాక్యాన్ని విన్నప్పుడు ఒకసారి ప్రార్థన చేసుకోండి, ఆలోచించండి, ప్రభువుని అడగండి, దేవా ఈ వాక్యం నేను వినబోతా ఉన్నాను కదా, మరి వాక్యంలో నేను నేర్చుకునే విషయం ఏదైనా ఉందా నాకు, నువ్వు ఆ మాట ద్వారా చాలా స్పష్టంగా నాతో మాట్లాడు అని ప్రభువుని అడగండి. ఒకవేళ ప్రభువా నేను సరిదిద్దుకోవాల్సిన ఏదైనా విషయం ఉందా, దాన్ని కూడా నువ్వు నాతో మాట్లాడని చెప్పి ప్రభువును వేడుకోండి. దేవుడు తప్పకుండా నూటికి నూరు శాతం జవాబునిచ్చి కృపచేత నింపి ముందుకు నడిపిస్తాడు. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించవచ్చు చాలా సందర్భాల్లో మరి డిఫరెంట్ వేస్. ఈరోజు ఈ లోకాన్ని మనం చూసినా కూడా ఈ లోకమంతా కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం, ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనుకోండి, అన్యులు విశ్వాసులను అనుకుందాం. అంటే there are lot of ways, but ఈ రెండు మార్గాలను మనం చూసినట్లయితే ఒకరు ఏమో ఒక మార్గంలో వెళ్తా ఉన్నారు, ఇంకొకరు ఇంకొక మార్గంలో వెళ్తా ఉన్నారు. ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి విషయము his way or your way, అంటే మీ మార్గమా దేవుని మార్గమా? ఇదే ఈరోజు ప్రశ్న. నువ్వు వెళ్ళేది నీ మార్గంలోనా, దేవుడు నిన్ను నడవమన్నటువంటి మార్గంలోనా? ఈ రెండు విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకుందాం. దేవునికి లోబడటం చాలా ప్రాముఖ్యం. ప్రతి సందర్భంలో కూడా దేవునికి లోబడే వారమై ఉండాలి. బైబిల్లో రాయబడుతోంది, obedience is better than sacrifice. బలులు అర్పించడం కంటే ఆజ్ఞ వినుట శ్రేష్టము, ఆజ్ఞ వినుట మేలు, లేకపోతే ఆజ్ఞ వినుట మంచిది. మరి ఎందుకు దేవుని మాట వినాలి? దేవుని మాట విన్నవారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయి? వినని వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయి? There are lot of examples, చాలా ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్తారు. ఉపమానమును చెబుతూ చెప్తూ ఆ ఉపమానమును ప్రభు ఇలా చెప్తాడనమాట. ప్రాంతంలో ఒక ధనవంతుడు ఉన్నాడంట.
ఆ గేట్, ఆ ధనవంతుడు ఉన్నటువంటి ఆ ఇంటి గేట్ దగ్గర మరి చాలా పేదవాడైనటువంటి ఒక వ్యక్తి, చాలా పేదవాడైనటువంటి ఒక వ్యక్తి ఒకానొక రోజు ధనవంతుడు మరణించాడు. మరి అదే రోజు మరి యొక్క పేదవాడు మరణించినాడు. ఇద్దరు మరణించినారు ఆన్ the same day. ధనవంతుడేమో ఓ చాలా డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. మరి ధనవంతుని యొక్క భూస్థాపన కార్యక్రమము చాలా ఆడంబరంగా, చాలా ఘనంగా చేశారంట. మరి పేదవాని యొక్క శరీరం సరిగ్గా ఆ లాస్ట్ రైట్స్ చేయడానికి కూడా మరి ఎవరు లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులలో ఈ పెద్ద ఆయన మొత్తానికి మరణించినాడు. మరణించిన తర్వాత ఎవరో ఎవరో తీసుకుని పోయి మొత్తానికి ఏదో ఆయనను అక్కడికి అయిపోయింది. మరి నెక్స్ట్ ఈ ధనవంతుడు కళ్ళు తెరిచేసరికి నరకంలో ఉన్నాడంట. నరకంలో ఉండి చూస్తూ ఉంటే అటువైపుగా కొంచెం దూరాన ఇదే వ్యక్తి ఎవరైతే ధనవంతుని గేటు ఎదురుగా కూర్చోన్నాడో అదే వ్యక్తి మరి ఈ ఈ ధనవంతుడు మరణించిన తర్వాత, అంటే ఇద్దరు మరణించారు, మరణించిన తర్వాత ఈ ధనవంతుడేమో నరకంలో ఉన్నాడు, ఈయనేమో పరలోకంలో ఉన్నాడు. ధనవంతుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా కొన్ని నీళ్ళు కావాలా, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, దాహం దాహం. ఎందుకంటే నరకంలో నరకంలో ఏముంటుందంట? అగ్ని ఆరదు, పురుగు చావదు, ఎప్పుడును ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని రాయబడింది. నరకం ఎట్లుంటుందంట? ఎప్పుడు ఏడుపు, పండ్లు కొరకటం, అంటే నెమ్మది లేదు, సమాధానము లేదు, ఎప్పుడు ఏడుపు, పండ్లు కొరకటము, మరి ఇట్లాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు. ఏది ఏమైనా మరి దేవుడు మాత్రం తన కృప, తన కాపుదల, తన సన్నిధిని తోడుంచి ముందుకు నడిపించేవాడే. దేవుడు మాత్రం తన గొప్ప ఉద్దేశమును మన పక్షంగా బయలుపరిచేవాడే ఉన్నాడు. అందును బట్టి దేవుని మనము స్తుతించాలి. మరి ధనవంతును లాజరు యొక్క కథలో మనం చూసినట్లయితే ఈ ధనవంతుడు లాజరుని అడుగుతున్నాడు, అయ్యా అయ్యా అయ్యా, నేనైతే ఎట్లో చచ్చిపోయినా పైకి వచ్చేసిన, బట్ నా కుటుంబం చాలామంది ఉన్నారు, నా తమ్ముడు ఉన్నాడు, నా అన్న ఉన్నాడు, నా మామలు వాళ్ళు వీళ్ళు, మా పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారయ్యా, దయచేసి వాళ్ళనన్నా కాపాడాలి, నువ్వు వెళ్తావా కిందికి? There is no option. దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడే మనం ఏం చేసుకోవాలా? దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడే మన యొక్క జీవితాన్ని దేవునికి మనము సమర్పించేసుకోవాలి. ఒక పాట కూడా పాడతాం కదా, దుర్దినములు రాకముందే సర్వం కోల్పోకముందే. అంటే దుర్దినములు రాబోతా ఉన్నాయి, సర్వమును కోల్పోయే దినం ఒకటి రాబోతా ఉంది.
ఆ దినం రాకముందే మనం ఏం చేయాలంట? యేసయ్యను స్మరించాలి. మనసారా దేవుణ్ణి స్మరించుకుంటూ మన జీవితాన్ని మనం ముందుకు కొనసాగించే వారముగా ఉండాలి. అదే విశ్వాస జీ విశ్వాసులుగా దేవాది దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప బాధ్యత. ఈ బాధ్యతను మనలో ఎంతమంది మీ నిర్వర్తిస్తా ఉన్నామో మనల్ని మనం పరిశీలించుకుందాం. దేవునికి నమ్మకమైనటువంటి జీవితం, ఆ జీవితాన్ని మనం జీవించినప్పుడే మరి మంచి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. మరలా ఒకసారి ఈరోజు వాక్యం యొక్క ప్రశ్న మనల్ని మనం వేసుకుందాం. His way or your way అంటే మన మార్గమా, మన మార్గమా, దేవుని మార్గమా? మన సొంత తలంపులా లేకపోతే దేవాది దేవుని ప్రేరేపించినటువంటి తలంపులా? వీటిని మనము ఈ యొక్క ప్రశ్నలు మనము వేసుకొని మనం ముందుకు నడవగలిగితే మన యొక్క ప్రయాణాలు సుఖమయంగా ముందుకు సాగుతాయి. మన యొక్క ప్రయాణాలు సాఫీగా ముందుకు సాగుతాయి. మన యొక్క ప్రయాణాలు ఆశీర్వాదకరములుగా మార్చబడతాయి. మన యొక్క ప్రయాణాలు దీవెనకరములుగా మార్చబడతాయి. కాబట్టి ఆ ప్రభుని వేడుకోవటం చాలా ప్రాముఖ్యం. ప్రభుని అడగటం చాలా ప్రాముఖ్యం. దేవా, నువ్వు నా కొరకే దాచి ఉంచిన మార్గము ఏది? ఆ మార్గాన్ని నేను చూడలేని పరిస్థితులు ఉంటే దేవా నా నేత్రములు తెరువు, ఆ మార్గాన్ని నాకు బోధించు, ఆ మార్గాన్ని నాకు చూపించు అని మనము ప్రార్థనలో ప్రభును అడిగేవారముగా ఉండాలి. దేవుని మార్గమా, మన మార్గమా? లాజరును ధనవంతుని చూసినాం. ధనవంతుడి భూమి మీద ఉన్నప్పుడు ఎన్నెన్నో అవకాశాలు వచ్చినప్పటికీ, ఎన్నెన్నో సందర్భాల్లో దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పటికీ, మారే అవకాశం ఎన్నిసార్లు ఉన్నప్పటికీ తన జీవితాన్ని మార్చుకోక, తన జీవితాన్ని దేవునికి సమర్పించక ఈ భూమి మీద ఉన్నంతకాలం ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు. ఇష్టానుసారమైన జీవితం, లావిష్ లైఫ్, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి చనిపోయిన తరువాత అప్పుడు అయ్యో చనిపోయిన తర్వాత ఇట్లాంటిది ఒకటి ఉందా, నా కుటుంబీకులు ఇక్కడికి రాకూడదు, కాబట్టి వారికి ఎవరో ఒకరు సువార్త ప్రకటించాలని ఆశపడుతున్నాడంట. మరి పేదవాని సంగతి ఏంటి? లాజర్ సంగతి ఏంటి? ఆ పేదవాడు భూమి మీద ఏమి ఆస్తిపాస్తులు సంపాదించుకోకపోయినా, మూడు పూటలు అన్నం తినే పరిస్థితుల్లో లేకపోయినా సరే, he had God, దేవుణ్ణి కలిగి ఉన్నాడు. దేవుణ్ణి కలిగి ఉన్నందున ఆయన భూమి మీద ఉన్నంత కాలము ఏమీ లేనివాడైనా ధనవంతుడే. ఎందుకో తెలుసా? దేవుడు అతనికి తోడున్నాడు గనక. మరి ఆ ధనవంతుడు అన్నీ కలిగి ఉన్న పేదవాడే. కారణం ఏంటంటే he doesn't have God.
ఆయనలో దేవుడు లేడు గనక. ఈరోజు మీ కుటుంబ పరిస్థితి ఏంటి? ఈరోజు మీ కుటుంబ పరిస్థితి ఏంటి? ఎప్పుడు డబ్బు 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 సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, లేకపోతే మంచి పేరు రావాలి, పలుకుబడి రావాలని, పేరు రావాలని, పలుకుబడి రావాలని, ఇంకా ఏదో ఉన్నత స్థానంలో ఉండాలని, అందరూ మనల్ని చూడంగానే భయపడాలనేటువంటి ఒక తపన చేత రే అనక పగలనక పరిగెడతా ఉన్నావేమో. If you don't have God, అదంతా వ్యర్థమే. మొదటగా అందుకని యేసయ్య అంటాడు కదా, ఏమి తిందుమా ఏం తాగుదుమా అని చింతించొద్దు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుము, అప్పుడు మీకు ఏది ఇష్టమో అవన్నీ అనుగ్రహించబడతాయి అని ప్రభు అంటాడు. ఈరోజు మనకి ఏది ఇష్టమో మన యొక్క పరలోకపు తండ్రికి తెలీదా? He does know. దేవునికి మన అవసరతలు తెలుసు, దేవునికి మన ఆశలు తెలుసు, ఆయనకు మన అవసరతలు తెలుసు. కనుక ఆయన తప్పక మనకు జవాబునిచ్చేవాడే ఉన్నాడు, తప్పక తన కృపను మన పట్ల చూపించేవాడే ఉన్నాడు, తప్పక తన ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చగలిగిన వాడే ఉన్నాడు, తప్పక తన యొక్క సన్నిధిని మనకు చూపించేవాడే ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గమా నీ మార్గమా, దేవుని మార్గమా నీ మార్గమా? డెసిషన్ మందే, మనం డిసైడ్ చేసుకోవచ్చు. దేవుడు మనల్ని రోబోట్స్ లాగా తయారు చేయలేదు. He made us in his image. ఆయన తన పోలిక చొప్పున దేవుడు మనల్ని అందరినీ కూడా తన పోలికలో నిర్మించినాడు. ప్రభు యొక్క కుమారులము కుమార్తెలమే ఉన్నాం. మనమంతా ఆయన మార్గంలో నడవలసిన వారమే ఉన్నాం. ఇష్టానుసారమైనటువంటి మార్గము కాదు, కానీ దేవుడు నీ కొరకై నా కొరకై ఉద్దేశించినటువంటి ఆ మార్గంలోనే మనము నడవటానికి ప్రయాసపడాలి. ఆ మార్గంలోనే మనము పరిగెట్టడానికి ప్రయాసపడాలి. ఆ మార్గంలోనే మనము ముందడుగులు వేయటానికి ప్రయాసపడే వారమే ఉండాలి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుడు నిజముగా మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. నిజముగా దేవుడు తన కాపుదలను మన పట్ల చూపించినట్లు, మనల్ని బలపరుచినట్లు, ముందుకు నడిపించినట్లు, అన్ని విషయాల్లో కూడా దేవాది దేవుడు సమాధానమును కృపను అనుగ్రహించినట్లు ఆయన మార్గంలో మనం నడుస్తూ ఉన్నామా, మన మార్గంలో మనం నడుస్తూ ఉన్నామా? నేను ఎందుకు పదే పదే ఒక టాపిక్ చెప్తా ఉన్నా అంటే, I want us to remember. మనమంతా కూడా గుర్తుంచుకోవాలి, మనం మనస్సులో ముద్రించబడాలి, ఆయన మార్గమా నా మార్గమా? ఈ క్వశ్చన్ ఎప్పటికప్పుడు మనము మనల్ని మనము we need to ask our self, మనల్ని మనము ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలి. కాబట్టి మనం చూడొచ్చు అన్నమాట, ధనవంతుడు లాజరు. ధనవంతుడేమో ఈ లోకానుసారమైనటువంటి ధనమంతటినీ కలిగి ఉన్నాడు, కానీ దేవుణ్ణి కలిగలేడు గనక నరకంలో పడవేయబడ్డా. మరి ఆ పేదవాడు ఈ లోకానుసారమైనటువంటి ఏ ఆశీర్వాదాన్ని పొందుకోలే, ఏదో ఊరికే ఉత్తుత్త జీవితాన్ని జీవించినాడు. బట్ he had God. దేవుణ్ణి ఆ వ్యక్తి కలిగి ఉన్నాడు కనుక ఆయన మరణించిన తర్వాత he is with God, ఆయన దేవునితో ఉండగలుగుతా ఉన్నాడు.
ఈరోజు నీ పరుగు ఎటువైపు? ఈరోజు నీ ప్రయాణం ఎటువైపు? డబ్బు వైపా? ఏం లాభం రాదు ఒకరోజు. ఒకవేళ పలుకుబడి వైపు పరిగెడతా ఉన్నామా? ఈ పలుకుబడులు ఎంత ఉన్నత స్థానానికి మనం పైకి ఎగిరినా కూడా ఒకానొక రోజు we have to come down. మళ్ళా మనము దిగి రావాల్సిందే. మళ్ళా మనము మనుషుల్ని నమ్ముకున్నా కూడా, రాజులను నమ్ముకున్నా, అధికారులను నమ్ముకున్నా ఇవేవి మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వవు. మేబీ ఇన్ కేసు ఇచ్చినా కూడా తాత్కాలికమైనవి మాత్రమే. They are they are all temporary blessings, తాత్కాలికమైనటువంటి ఆశీర్వాదాలు. బట్ ఎప్పుడైతే దేవునికి నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించడం ప్రారంభిస్తారో దేవుడు ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. కాబట్టి మనం గమనిస్తూ ఉన్నాం, మనం నడిచే మార్గము దైవ చిత్తానుసారమైనటువంటి మార్గమై ఉండాలి. ఒకటవ కీర్తనలో మనం ఒక మాటను చూడొచ్చు అన్నమాట. చాలా స్పష్టంగా రాయబడతా ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున కూర్చునక. మరి చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున మనం నడిచే అవకాశమే దేవుడు మనకి ఇవ్వల. పాపుల మార్గమున నిలువక, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. మరి ఏం చేయాలి? పాపం ఉండే మార్గంలో వెళ్ళకూడదు. అపహాస్యం అంటే ఎగతాళి ఉండే స్థలంలో మనం ఉండకూడదు. మరి ఎక్కడుండాలి, ఏం చేయాలి మనము అని అంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించొచ్చు. దేవుని ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఎదురు చూసే వ్యక్తులుగా ఈరోజు మనం మార్చబడాలి. ఈరోజు చాలామంది వాక్యం ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని ఎదురు చూస్తారు, కానీ ఇంకా దేవుడు నాతో ఏం మాట్లాడతాడని ఎదురు చూపు చాలా తక్కువ అయిపోయింది. వాక్యం విని మనమంతా కూడా మనల్ని మనం పరిశీలించుకుందాం. ఒకవేళ మనం కూడా ఎప్పుడైపోతుందబ్బా అనే గుంపులో ఉన్నామనుకోండి, that's not at all blessing. అది అస్సలు ఆశీర్వాదకరం కాదు. మరి ఏది ఆశీర్వాదకరమైంది? లాంగింగ్ ఫర్ the word. దేవుని యొక్క మాట నిమిత్తమై ఒక దాహము కలిగిన వారమై, దాహము కలిగిన కుటుంబాలు లేవనెత్తబడాలి దేవుని యొక్క వాక్యము కొరకై. నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై దాహము కలిగినటువంటి ఆత్మలు, దాహము కలిగినటువంటి కుటుంబాలు, దాహము కలిగినటువంటి సంఘాలు లేవనెత్తబడాలి. That is the God's will. అదే దేవుని చిత్తమై ఉంది, అదే దేవుని మార్గమే ఉంది.
ఈరోజు అందరం జ్ఞాపకం చేసుకుందాం, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. మరి మన నడక ఎక్కడుంది? దుష్టుల ఆచ ఆలోచన చొప్పున నడుస్తా ఉన్నామా? పరిశీలించుకుందాం. నెక్స్ట్, పాపుల మార్గమున నిలువక అని రాయబడుతుంది. ఈరోజు మనం నిలిచే మార్గాలేంటి? పాపుల మార్గాలే. తెలుసో తెలియకో పాపం అనేటువంటి ఆ ఆ బోట్లోనే మనం వెళ్తా ఉన్నాం. నాకేం కాదులే అని అనుకోవచ్చు, but one day you'll be affected. ఖచ్చితంగా ఒకానొక రోజు దాన్ని బట్టి చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం, నార్మల్ ఎగతాళి చేసుకుంటా ఉండేటువంటి ఆ విషయాలను కూడా మనం ఎంకరేజ్ చేయకూడదని పరిశుద్ధ గ్రంథంలో రాయబడతా ఉంది. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించే వారముగా మనం ఉండాలి. దేవుని మాటలలోనే సంతోషమును వెదకాలి. దేవుని మాటల్లోనే ఆనందాన్ని వెతికే వారముగా ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రమును యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము అంటే ఓన్లీ ఒక అరగంటేనా? ఓన్లీ ఒక గంట మాత్రమేనా? ఓన్లీ ఒక ఫార్టీ మినిట్సేనా? నో. మరి ఏంటి దివారాత్రం అంటే? నువ్వు ఎప్పుడంతా ప్రేరేపించబడతావు అప్పుడంతా లేచి కూర్చొని చదవగలగాలి. పగలు కాదు, రాత్రి కాదు. Whenever you feel like reading, whenever Holy Spirit inspires you to read the word, ఎప్పుడెప్పుడైతే పరిశుద్ధాత్ముడు నువ్వు లేచి వాక్యమును చదవాలనేటువంటి ప్రేరేపణ ఎప్పుడెప్పుడు కలిగిస్తా ఉన్నాడో అప్పుడప్పుడంతా చదవడం ప్రారంభించాలి. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఒక్కొక్కరిని దర్శించే విధానం ఎంతో ఉన్నతమైనది. దేవుడు ఒక్కొక్కరిని బలపరిచే విధానం ఎంతో ఉన్నతమైనది. దేవుడు ఒక్కొక్కరిని తాకే విధానం ఎంతో ఉన్నతమైనది. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మలిచే విధానం ఎంతో ఉన్నతమైంది. ఈరోజు మనము అలా ఏదో ఉన్నత స్థానంలో ఉండాలని అనుకుంటా ఉన్నాం, but we are not ready to undergo the process. మనము మలచబడ్డానికి సిద్ధంగా లేనటువంటి వారముగా మనం మిగిలిపోతా ఉన్నాం. కానీ అక్కడ రాయబడుతోంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గంలో నిలవకూడదు, అపహాసకులు కూర్చుండే చోటున కూర్చుండకూడదు. మరేం చేయాలి?
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాడు ధన్యుడంట. నెక్స్ట్ ఏం ఏం కలుగుతుందో తెలుసా? అతడు నీటి కాలువన అది అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. నీటి కాలువల యొద్ద నాటబడిన వాడుగా ఆ వ్యక్తి ఉంటాడు. ఆయన మార్గము ఎట్లాంటిదంట? నీటి కాలువల యొద్ద నాటబడిన ఒక మొక్కలాంటిది. దేవుడు నీ కొరకు దాచించినటువంటి మార్గం. ఎప్పుడన్నా చూసారా? మరి రివర్స్ ఉన్న సైడో లేకపోతే చెరువులు ఉన్న సైడ్ ఇటువైపు చూసినాం అనుకోండి, మ్యాక్సిమం చాలా వరకు నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయంటే ఎప్పుడవి పచ్చగానే కనపడతా ఉంటాయి. No matter what season it is, అది ఏ ఋతువైనా పర్లేదు, అవి ఎప్పుడూ పచ్చగా ఫ్రెష్గా ఫ్రెష్గానే కనపడతా ఉంటాయి. మరి నీళ్లు లేనిది ఎప్పుడు చూసినా ఎండిపోయి ఉంటుంది, ఎప్పుడు చూసినా వాడిపోయి ఉంటుంది, ఎప్పుడు చూసినా ఎండిపోయి ఉంటుంది, ఎప్పుడు చూసినా వాడిపోయి ఉంటుంది. ఒక ఫ్రెష్నెస్ అనేది లేదు. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? ఈరోజు నీ జీవితంలో నువ్వు ప్రభు కొరకు వికసించగలుగుతున్నావా? ఒకవేళ వికసించలేని పరిస్థితులు ఉంటే టర్న్ బ్యాక్ టు గాడ్. ప్రభు వైపు మరలా తిరుగు. ఇదే అవకాశం, ప్రభు వైపు మరలా తిరగాలి. గాడ్ ప్లీజ్ రెస్టోర్ మీ, దేవా నా జీవితమును మరలా నూతనపరచు. దేవుని అడగాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని ప్రాధేయపడాలి. ఆయన మన జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చగలిగిన వాడే ఉన్నాడు. ఆయన మన జీవితాలను దీవెనకరంగా మార్చగలిగిన వాడే ఉన్నాడు. ఆయన మన జీవితాలను మేలుల చేత నింపగలిగిన వాడే ఉన్నాడు. ఆయన మన జీవితాలను ఆశీర్వదించేవాడే ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం చూసినాం చూడండి, ఒక ప్రాముఖ్యమైన విషయం. రెండు మార్గాలు మనం చూస్తా ఉన్నాం. దైవ చిత్తానుసారమైన మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడు you will be blessed. నువ్వు మాత్రమే కాదు, నిన్ను బట్టి దేవుడు అనేక మందిని ఆశీర్వదిస్తాడు. కానీ ఎప్పుడైతే నువ్వు నీ ఇష్టానుసారమైనటువంటి మార్గంలో నడవడం ప్రారంభిస్తావో you are done. అక్కడే నీ ఆశీర్వాదం అంతా కోల్పోతా ఉన్నావు, అక్కడే నీ ఆశీర్వాదం అంతటిని పోగొట్టుకుంటా ఉన్నావు. కాబట్టి దేవునికి భయభక్తులు కలిగినటువంటి జీవితం జీవించాలి, దేవునికి నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించాలి, దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించే వారమే ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ప్రణాళిక మీ జీవితాల్లో నెరవేర్చబడుతుంది. కాబట్టి మొదటి కీర్తన అంతా కూడా దయచేసి ధ్యానిద్దాం. అందులో చాలా స్పష్టంగా రాయబడుతుంది. ఆ యొక్క మొదటి కీర్తనలో మనం గమనించినట్లయితే అందులో చాలా స్పష్టంగా రాయబడుతుంది.
యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించే వారి యొక్క జీవితం ఎట్లుంటుందంట? అతడు నీటి కాలువల యోరాను అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును అని అంటున్నాడు ప్రభు. ఈరోజు నువ్వు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నావు, కానీ ఒక సఫలత చూడగలుగుతా ఉన్నావా? మరి ఏంటి కారణం? ఎప్పుడన్నా ప్రభు సన్నిధిలో మోకరించి అడిగావా, దేవా నాకు జవాబు రాలేదు అని అంటున్నాం. దేవా నా ప్రతి దోషమును క్షమించని ప్రభువుని అడగాలి. తెలిసో తెలియకో ప్రభువా నాలో పాపం ఉన్నట్లయితే నువ్వే తీసివేయ్యా అని ప్రభువుని అడగాలి. We need to ask God to forgive us. Only He can wash us. ఆయన మాత్రమే మనల్ని పరిశుద్ధపరచగలిగిన వాడే ఉన్నాడు. ఆయన మాత్రమే మనల్ని కడగగలిగిన వాడే ఉన్నాడు. కాబట్టి అందరం కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మరి చూడండి, దేవునిలో నూతన సృష్టిగా మార్చబడతాం మనమంతా కూడా. మరి దుష్టుడు ఎలా ఉంటాడంట అంటే రెండు మార్గాలు కదా మనం క్వశ్చన్. ఒకటేమో ఆయన మార్గం, ఒకటేమో మన మార్గం. ఆయన మార్గంలో వెళ్తేనేమో ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉంటావు, వెరీ క్లియర్. మరి లోకానుసారమైనటువంటి మార్గంలో అంటే నా మార్గంలో లేకపోతే నీ మార్గంలో నువ్వు వెళ్తే అప్పుడు ఏమవుతుంది? ఒకటో కీర్తనలోనే లాస్ట్లో రాయబడుతోంది, గాలి చెదరగొట్టు పొట్టువలే ఉండును అని రాయబడుతోంది. దుష్టుని మార్గం అంట గాలి చెదరగొట్టు పొట్టువలే. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. విశ్వాస జీవితం అనేది ఈరోజు చాలా ఇరుకైన మార్గంగా ఉండొచ్చు, బట్ ఇన్ అ ప్రాసెస్ ప్రాసెస్ జరుగుతూ ఉండగా దేవుడు ఆ ఇరుకులో నుండి విశాలతలోనికి నడిపించబోతా ఉన్నాడు. దేవుడు ఆ ఇరుకులో నుండి విశాలతలోనికి నడిపించబోతా ఉన్నాడు. Then what about this world? మరి ఈ ప్రపంచం పరిస్థితి ఏంటి, ఈ లోక పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిస్తే it's dead opposite. ఈరోజు చాలా విశాలంగా కనపడుతోంది లోకం, బట్ రాను రాను it will be very congested. చాలా ఇరుకైన మార్గంగా మార్చబడబోతోంది. ప్రియ సంగమా, ఇప్పుడైనా కూడా మేల్కొని ఇప్పుడైనా కూడా మేల్కొని ఏదో విశాలంగా ఉంది కదా అని లోకపు మార్గంలో వెళ్ళొద్దు. ఇరుకైనా సరే ప్రభు మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి, దేవుడు శక్తినిస్తాడు. ప్రార్థన చేయండి, దేవుని అడగండి. ఒకటి రెండు సార్లు పడిపోయినా దేవా మమ్మల్ని క్షమించు, నువ్వు మమ్మల్ని అంగీకరించని ప్రభువుని అడగండి. He will accept you as you are. మనం ఎలా ఏ పాపంతో మనం ఉన్నామో ప్రభు మనల్ని అట్లనే అంగీకరించుకుంటా ఉన్నాడు.
ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన మన ప్రతి పాపమును, ఆయన మన యొక్క ప్రతి దోషమును, ఆయన మన యొక్క ప్రతి శాపమును తొలగించి నూతనపరిచి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. కాబట్టి దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి జీవితం, దేవునికి నమ్మకమైనటువంటి జీవితం, దేవునికి దేవునిలో మంచి విశ్వాసము కలిగి ఉన్నటువంటి జీవితాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి, ప్రార్థించండి. రాబోయే దినములు అన్నిటిలో కూడా ప్రభు తానే తోడై ఉండి బలపరిచి దీవించి ఆశీర్వదించి కృపచేత నింపి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రభువానికి స్తుతి స్తోత్రాలనైనా. మరి తండ్రి ఈరోజు ప్రభువా మా మార్గము ఏమై ఉందో, మరి తండ్రి మా యొక్క మా మా జీవితం అంతటినైనా మీ చేతికి అప్పచెప్తున్నాం ప్రభువా. దేవా, నీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మరి తండ్రి మా సొంత తలంపులు కావు, మరి దేవా నీ చిత్తమే నెరవేర్చినైనా, మా సొంత ఆలోచనలు కాదు తండ్రి. మరి ప్రభువా నీ ఉద్దేశములే నెరవేర్చు ప్రభువా, మీరే ముందుకు నడిపించండి, బలపరచండి. మరి దేవా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ప్రతి శాప కట్లు తొలగిపోవునుగాక తండ్రి. నూతన కృప చేత, నూతన శక్తి చేత, బలము చేత, ఆశీర్వాదం చేత నింపి దేవా నీవే ముందుకు నడిపించండి, బలపరచండి. మరి తండ్రి మా సంఘం అంతటి చుట్టూ నీ రక్త ప్రోక్షణ, నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధిని తోడుంచి నీవే ముందుకు నడిపించమని, బలపరచమని, తోడున్నమని, కృప చేత నింపమని. మరి తండ్రి వాక్యం వినే ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో గొప్ప మార్పును కలిగించమని, దర్శించమని, సాక్షులుగా ఉంచమని, దీవించమని, తోడున్నమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, అందరికి వందనాలు. మరి దయచేసి మా యొక్క ఆరాధన కార్యక్రమాలు మరి స్క్రోల్ అవుతూ ఉంటాయి, మరి వాటిని ఫాలో అవ్వండి. ఒకవేళ ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో మీరు ఉన్నట్లయితే, మరి ఏ మందిరానికి వెళ్ళని వారైతే మరి దయచేసి మా మందిరానికి రండి. దేవుడు తప్పకుండా మరి అద్భుతమైన స్తుతి ఆరాధన ద్వారా, తాకబడే వాక్యము ద్వారా దేవుడు మీ జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.